జై జగన్, జై జగన్.
ఎమ్మెల్యే సుధాకర్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే సుధాకర్ గారి నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న.
నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు. మార్చాలి కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంటనే మార్చాలి. కోడుమూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వెంటనే. జై జగన్, జై జగన్.
గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు ఒకవేళ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షపాతిని కాబట్టి ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా ఫ్యాన్ గుర్తుగా ఓటేసుకుంటా. కానీ కొత్త వ్యక్తి మాత్రం నేను ప్రచారం చేయదలుచుకోలేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోన మణిగాంధీ గారు కూడా గెలిచినారు భారీ మెజార్టీ. ఆ రోజుల్లో కూడా ఎవరు బడా నాయకులు లేరు పార్టీలో, గెలిచినారు, గవర్నమెంట్ ఫామ్ కాలేదు. మాము చెప్పుకున్నా కూడా గవర్నమెంట్ అలా చెప్పేసి చెప్పినారు ఎమ్మెల్యే. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కూడా సుధాకర్ సార్ గెలిచినారు. కరోనా వల్ల మేము కూడా మా కష్టాల గురించి చెప్పలేదు. చెప్పినా కూడా మా కష్టాలు కూడా సుధాకర్ సార్ కూడా సీఎం ఆఫీసుకు తీసుకుపోయినాడు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా శ్రద్ధగా పట్టించుకోలేదు. ఈసారైనా మా కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి సుధాకర్ గారికి టికెట్ ఇస్తే పద్నాలుగేళ్ల నుంచి కార్యకర్త పడుతున్న కష్టాలన్నీ జగన్ సార్ దృష్టికి తీసుకొని పోయి పరిష్కరిస్తారని చెప్పేసి ఒక్క ఆలోచన తప్పనిస్తే వేరే ఆలోచన లేనే లేదు. కాబట్టి సుధాకర్ గారికి టికెట్ ఇస్తే పలికేవాడు, గెలిచేవాడు సుధాకర్ గారు. ఖచ్చితంగా సుధాకర్ గారికి ప్రతి గ్రామంలో బంధుత్వం ఉంది, గ్యాదరింగ్ చేసుకునే కెపాసిటీ ఉంది, అన్ని రకాలుగా ఆ మంచికి అనుకూలంగా ఉండేవి. నేను కావాల్సి చెప్పే వ్యక్తిని కాదు, నేను నేను కార్యకర్తను కాదో తెలుసుకో నియోజకవర్గంలో. నేను నీ కార్యకర్తనైతే నా మాట నమ్ము, నా మాట నమ్మి సుధాకర్కి ఫస్ట్ ఆప్షను, సెకండ్ ఆప్షన్ అంటే కూడా మన పార్టీలో కూడా సుధాకర్ సార్ రాకముందు కూడా మురళీకృష్ణ గారు కూడా నియోజకవర్గంలో పనిచేసినారు, అంతకుముందు కూడా మణికాంత్ గారు కూడా పనిచేసినారు. లోకల్గా ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వన్నా ఇప్పుడు నువ్వు గెలుస్తావు, నీ పార్టీ గెలుస్తుంది, తర్వాత స్థానికంగా మాకు అవకాశం వస్తే కూడా ప్రజలు మమ్మల్ని కూడా గెలిపిస్తారు అని చెప్పేసి ఈ సభాముఖంగా జగన్న గారికి నమస్కారం చేసుకుంటున్నా. అన్న ఖర్చులకేమో డబ్బులు ఇస్తారన్నా అని కూడా అడిగినాం. నరసింహారెడ్డి నాయకుడు కావాలనుకుంటే ఖర్చు పెట్టుకోవాల్సిందే అన్నాడు. అదే రోజు నేను మా తల్లిదండ్రుల మాటను తిరస్కరించాను, కానీ ఆ రోజు చక్రమణి చెప్పిన మాట ఈ రోజు కూడా నా మైండ్లో పెట్టుకొని వంద కాడి నుంచి లక్షల వరకు కూడా ఈ రోజు వరకు ఖర్చు పెట్టుకుంటూనే పోతున్నా. ఎందుకంటే మన పార్టీ కొత్తది, మన పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఆలోచనతోనిగా నేను పెట్టుకుంటూ వచ్చినాను.
నేను చేసిన కార్యక్రమాలు నియోజకవర్గంలో కూడా ఎవరన్నా ఉంటే కూడా అన్న జగనన్న. ఇంకో విషయము, ఇప్పుడు కోడుమూరు నియోజకవర్గంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంత ఖర్చు అయినా కూడా బాధపడలేదు. కానీ సుధాకర్ గారిని మార్చి మళ్ళీ కొత్త వ్యక్తికి ఎప్పుడైతే నువ్వు సమన్వయకర్తగా ప్రకటించినావో ఆ రోజు నుంచి పెద్ద బాధ కలుగుతుందన్న. కాబట్టి దయచేసి ఈ విషయమే కాదు, మా గ్రామంలో కూడా పబ్లిక్ కూడా నరసింహారెడ్డి కొత్త వాళ్ళకి మీ పార్టీలో టికెట్ ఇస్తున్నారు, కొత్త వాళ్ళకి కూడా నువ్వు సపోర్ట్ చేసినావంటే మాత్రము ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఒకవేళ ఈ రోజు నువ్వు గెలుస్తా అనుకోవడమే మీ క్యాండిడేటు, రేపు స్థానిక ఎలక్షన్లు వస్తే కూడా ఖచ్చితంగా నిన్ను ఓడిస్తామని చెప్పేసి నన్ను కూడా మా ఊరు ప్రజలు కూడా నన్ను చెప్తున్నారన్నయ్య. కనీసము మేము, నేను సీనియర్ కార్యకర్త, నేను నాకు కూడా కోరిక ఉంది అన్నయ్య నువ్వు సీఎం కావాలని చెప్పేసి. ఎవరికో గురించి కాదు, నాకన్నా ఎక్కువ కోడుమూరు నియోజకవర్గంలో నీకు నమ్మకమైన కార్యకర్తలు ఉన్నట్టు సర్వే చేసుకో అన్నయ్య. ఇంకొక విన్నపం అన్నయ్య నాది, కోడుమూరు నియోజకవర్గ నువ్వు ఒకవేళకి రెడ్డిలను ఇన్ఛార్జ్గా పెట్టాలనుకుంటే నియోజకవర్గంలోన సీనియారిటీ, సిన్సియారిటీ విగ్రహాలు పెట్టిన వాళ్ళు ఉంటే, సంక్షేమ పథకాలు చేసిన వాళ్ళు ఉంటే ఎంపిక చేసుకొని కార్యకర్తలకే నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని జగన్ గారిని వేడుకుంటున్నా. జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.